హాయ్ అండి, రెస్ట్ తీసుకో అక్క అని చాలా వరకు అడుగుతున్నారు. మరి ఆఫర్ ఇవ్వాలి కదా, మళ్ళీ రేపు నేను ఊరికి వెళ్తాను. ఈరోజు ఊరికి వెళ్తే రేపు రిప్లైస్ ఉండదు, కలెక్షన్ ఉండదు. అందుకోసమే అండి ఇంకా స్పెషల్గా మీకోసం అయితే విడిగో ఇదిగో రెస్ట్ తీసుకుంటున్నాను. నాకు హెల్ప్ చేస్తుంది అమ్మాయి వచ్చేసి, మనకైతే ఉన్నారు కదా. ఇది ఆఫర్ అండి, తీసేరా ఒక్కొక్కటి మీరు క్లియర్గా చూసేసుకోండి. శారీస్ అయితే ఆఫర్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీకి టూ శారీస్ అండి. సెవెన్ ఫిఫ్టీకి టూ శారీస్ చాలా చాలా బెస్ట్ ఆఫర్ అని చెప్తాను. మంచి సాటిన్ బార్డర్ వచ్చేసి శారీస్ అయితే మంచి ఫ్యాన్సీ లుక్ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూసారు కదా, వైట్ దాంట్లో ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నాయో. బ్లౌజెస్ అయితే మనకి ఫ్లవర్ ఏదైతే ఉందో అందులో అయితే మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇలా అయితే ఉంటుంది. Only online payment, cash on delivery అయితే లేదండి. సెవెన్ ఫిఫ్టీకి టూ శారీస్ ఎలా అనిపిస్తుంది? చాలా చాలా వరకు మెసేజ్ చేస్తున్నారు, అక్క రెస్ట్ తీసుకోండి. Thank you so much అండి, రెస్ట్ తీసుకుంటాను. మీకు కలెక్షన్ షేర్ చేయకపోతే నాకు ఆ రెస్ట్ కూడా ఉండదు. సో సెవెన్ ఫిఫ్టీకి two saris, only online payment, cash on delivery అయితే లేదు. ఓకేనా, బాయ్ మరి.